ఈరోజు వేలేరు గ్రామానికి సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కడియం శ్రీహరి గారికి స్వాగతం పలుకుతూ, ఇక్కడికి వచ్చేసినటువంటి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు, పెద్దలందరికీ, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా మన వేలేరు గ్రామము ఎంతో విజ్ఞానవంతులు, చాలా చైతన్యం గలవారు, యువకులు, మేధావులు చాలామంది ఉన్నారు. అలాంటి గ్రామానికి కాపాడేటందుకు ఒక సరి అయిన వ్యక్తి కావాలి అని చెప్పి ఈరోజు వాళ్ళ ఆశీర్వాదంతో నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రకటించినందుకు వారికి మా గ్రామం తరఫున మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఏది ఏమైనా కడియం శ్రీహరి గారి ప్రియ శిష్యుని నేను. ఆయన రాజకీయంలోకి వచ్చినప్పటి నుండి నేను ఆయన వెనువెంటనే ఉన్నాను. మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా సాధ్యమైనంత వరకు మీకు ఏ పని చేసినా కూడా చేసి పెట్టిన చాలా పనులు. నేను ప్రచారంలో ఇంటింటికి తిరుగుతుంటే ఎంతో మంది అంటున్నారు, సార్ మీరు ఈ పని చేశారు మాకు, మిమ్మల్ని మర్చిపోము, మీ ఈ పని చేశారు అని చెప్పి ఎంతో మంది నాకు ఆరతిచ్చుకుంటూ నన్ను ఆహ్వానిస్తుండ్రు. వారికి వాళ్ళను కూడా ఈ ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా నేను కాపాడుతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నన్ను ఐదు సంవత్సరాలు మీరు సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న ఐదు సంవత్సరాలు నేను వేదికపై నుంచి చెప్తున్న ప్రమాణ పూర్తిగా ఒక్కనాడు నాకు సర్పంచ్ అనే ఫీలింగ్ కూడా రాలేదు. నేను ఊరికి పెద్ద జీతగాన్ని అని చెప్పి నేను అనుకున్నాను. దయచేసి అదేవిధంగా కడియం శ్రీహరి గారు ఎలా నిజాయితీగా ఉన్నాడో నేను కూడా అలాగే నిజాయితీగా ఉన్నా. ఇంతమంది వేల మంది జనం ఉన్నారు, ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకున్నారని మీరు చెప్పండి, నేను ముక్కు రాస్తానే రాజకీయం కూడా చేయ. మా సారు కూడా అదే రకంగా చెప్తాడు. ఆయన నిజ ఆయన క్రమశిక్షణలో ఆయన శిష్యునిగా నేను ఇప్పటి వరకు ఈ గ్రామాన్ని కాపాడినా, నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన అన్ని రకాల నేను చేసిన అభివృద్ధి సారు సహకారంతో, సారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడే ఆ వారి సహకారము, ఆ వారితోనే వాళ్ళ ఆశీస్సులతోనే ఈరోజు మండలాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ ఉండి సారు పార్లమెంటులో ఉండి నేను ఒక్కసారి గుర్తు చేసిన సార్కి, మన ఊరికి బ్యాంకు ఇరవై సంవత్సరాల కింద పోయింది సార్, మరి చాలా మంది మహిళలు డాక్టర్ గ్రూపులు ఉన్నారు, చాలా మంది వృద్ధులు ఉన్నారు, మన బ్యాంకు ఇక్కడికి తరలించాలా సార్ అంటే సార్ పార్లమెంటులో ఉన్నారు, సార్ ఎంపీగా ఉండి పార్లమెంటులో ఉండి మల్లికార్జున రేపు పదకొండు గంటల వరకు దాని రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ అంతా నాకు అప్పచెప్పాలంటే నేను పదకొండు గంటలకు సార్కి అప్పచెప్పిన. వారం రోజులలో ఆ బ్యాంక్ ఇక్కడికి వచ్చింది. దయచేసి ఈ రోజు ఆ బ్యాంకుతో ఈ రోజు వచ్చినటువంటి బ్యాంకుతో కరోనా సమయంలో కానీ నోట్ల రద్దు అప్పుడు కానీ మనం ఎంత బాగుపడ్డామో చెప్పి ప్రజలందరికీ తెలుసు. మా అక్క చెల్లెలు సోదరు సోదరి మనంతా డాక్టర్ గ్రూప్ డబ్బులు చెల్లించడానికి కాజీపేటకు పోయేది. అటువంటి తప్పు అది అటువంటి బాధ కూడా ఈరోజు లేకుండా పోయింది. ఎన్నో అభివృద్ధి పనులు చేశాను, ఎన్నో చేయించాను. ఒకడు అంటాడు కదా అంటే ఈయన స్థానికంగా ఉంటలేడు, ఎక్కడన్నా ఉంటాడు అన్నారు. మీ మీకు ఎప్పుడన్నా ఆపతున్నా ఏదున్నా ఒక్క ఫోన్ చేస్తే నేను పని చేసి పెట్టినా లేదా అనేది మీద, అలాంటిది ఎవరికన్నా మాకు పని చేయలేదు అని చెప్పి మీరు చేతులు ఎత్తండి, నేను క్షమాపణ చెప్తా. ఐదేళ్ళు నేను ఇక్కడే ఉంటాను, నాకు పదవి లేనప్పుడు నాకు ఏం అవసరం ఊరితోని, నాకు బాధ్యత ఉంటే నేను ఖచ్చితంగా ఉంటాను. నేను నా నా అవసరాలకు నాకు పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, నాకు పదవి లేనప్పుడు నేను ఊరిని పట్టుకొని ఉండాలనేది నా స్వేచ్ఛగా నేను తిరగవచ్చు. నాకు బాధ్యత అప్పగించండి, నేను ఎక్కడికి పోను, మీ అంటేనే ఐదు సంవత్సరాలు ఉంటా, మీకు ఏదైనా పని నేను చేస్తా. గ్రామ అభివృద్ధిలో మా గురువు గారి ఆశీస్సులతో ఆయనను మెప్పించి ఒప్పించి మన గ్రామాన్ని అన్ని రకాల నేను అభివృద్ధి పరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఏది ప్రభుత్వం ఉన్నది, మన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, కడియం కావ్య గారు ఎంపీగా ఉన్నారు. మనకు ఏ పని జరగాలంటే నాకు పదవి లేనప్పుడే సార్ ఆశీస్సులతో నేను గ్రామానికి పనిచేసిన. ఇవాళ నాకు పదవి ఇస్తే నేను సార్ను ఏదైనా తెచ్చి మొదలు నేను గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటా. నేను నేను బతకడమే నా జీవితమే గ్రామ సేవ చేయడానికి. ఎవరో ఏదో చేస్తారు, అన్ని ఉత్తర ప్రగల్భాలు పలికి ఈ రోజు ఐదు సంవత్సరాలు ఇప్పటికే నష్టపోయినాం. మరి ఎవరో అభివృద్ధి లేని వాళ్ళకి అంటగట్టి ఈరోజు ఈరోజు అవగాహన లేని వారికి మనము పట్టం కట్టబెట్టి ఈ గ్రామాన్ని, ఇంత చైతన్యవంతమైన గ్రామాన్ని మనము అభివృద్ధి దిశగా పయనించేది పోయి మనము అట్టడుగు పోయే అవకాశాలు ఉంటాయి కనుక మీరు సరైన వ్యక్తి, నేను నా గురించి మీకు తెలుసు కనుక మీరు నన్ను గెలిపించుకోండి, ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.